ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుమ్ దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 21వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 21వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున స్త్రీలతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఆ స్త్రీలు మీ పార్ట్నర్స్ అన్న అవ్వచ్చు, మీ ప్రియురాళ్ళన్న అవ్వచ్చు, లేకపోతే మీ స్నేహితులన్న అవ్వచ్చు. ఇలా ఎవరైనా సరే మీ మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది, మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఈ మంచి అవగాహన, మంచి బాండింగ్ వల్ల మీ మధ్య ఆ క్లోజ్నెస్ అనేది పెరుగుతుంది. దానివల్ల ఖచ్చితంగా కూడా మీరు సుఖంగా, సంతోషంగా, వారి వల్ల మీరు, మీరు వల్ల వాళ్ళు సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం కూడా బ్రహ్మాండంగా పెరుగుతుంది. అనేక రకాలుగా మీకు ఆదాయం వస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, లేకపోతే ఇతరత్రా మీరు ఏ విధంగానైనా కూడా మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీ అవసరాలు, ఖర్చుల నిమిత్తం మీరు ఆశించిన ఆదాయం తప్పకుండా మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మనకి ఆదాయానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఉంటే సగం ఇబ్బందులు లేకపోతే సగం సమస్యలు తీరిపోయినట్టుగా. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే డబ్బులు ఉంటే మనం ఏ పనన్నా చేయొచ్చు. కొన్ని విషయాల్లో తప్పించి మిగతా విషయాలన్నీ కూడా డబ్బుతో ముడిపడి ఉంటాయి. కాబట్టి ఈ డబ్బుతో చేసే పనులన్నీ కూడా మనం అత్యంత సునాయాసంగా మనం పూర్తి చేయడానికి అవకాశాలు ఉంటాయి. అత్యంత సులువుగా మనం ఆ పనులన్నీ కూడా నెరవేర్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ క్రమంలో మీరు ఈ రోజున ఖచ్చితంగా మీ పనులన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకుంటారు. ఆ పనుల వల్ల కూడా మీరు లాభ పొందుతారు. ఆ పనుల వల్ల కూడా మీరు ఖచ్చితంగా కూడా లబ్ధి పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీ యొక్క మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న పనికి తగిన ఆ గౌరవ మర్యాదలు దక్కుతాయి. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ, ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో, మీ జీవిత భాగస్వాములు, మీ జీవిత భాగస్వాములతో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఇద్దరి మధ్య కూడా మంచి మంచి అవగాహన ఏర్పడుతుంది. ఇద్దరి అభిప్రాయాలు ఒకటిగా ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. అలాగే మీరు వ్యాపారాలు చేస్తుంటే, భాగస్వామి వ్యాపారాలు చేస్తుంటే మీ భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీ రిలేషన్స్ అనేవి, మీ సంబంధాలు అనేవి దృఢంగా ఉంటాయి. దానివల్ల కూడా మీరు చాలా వరకు కూడా మంచి ఫలితాలని, మీ వ్యాపారంలో మంచి ఫలితాలని పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది, మీ ప్రతిభకి తగిన గుర్తింపు లభిస్తుంది, మీ సామర్థ్యానికి తగిన ఆదాయం లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులకు కూడా ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి. మీరు పెట్టిన డబ్బుకి తగిన ప్రతిఫలం అనేది మీకు దక్కుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకు కూడా మీరు చేస్తున్న పనికి తగిన ఆదాయం కూడా లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యం కూడా చాలా వరకు సహకరిస్తుంది. ఈ రోజున ఆరోగ్యం చాలా బ్రహ్మాండంగా సహకరిస్తుంది. అందువల్ల ఏదో చిన్న చిన్న సమస్యలు తప్పించి మిగతా విషయాల్లో వీళ్ళకి చాలా వరకు ఆరోగ్య విషయాల్లో, మిగతా విషయాల్లో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు కూడా మీకు బ్రహ్మాండంగా ఉత్సాహంగా, సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు వాతావరణం అంత అనుకూలించదు కాబట్టి, అనుకూలించటం లేదు కాబట్టి, చలి బాగా ఎక్కువైపోయింది కాబట్టి ఈ దీర్ఘకాలిక సంబంధమైన శ్వాసకోశ వ్యాధులతో, ఈ సైనస్తో, శ్వాసకోశ వ్యాధులతో, ఈ అజీర్ణ సంబంధమైన సమస్యలతో బాధపడేవారు ఎవరైనా ఉంటే వాళ్ళంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. దానికి తోడు ఈ కీళ్లకు సంబంధించి, కండరాలకు సంబంధించి కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. తాము చదివిన చదువుకి తగిన గుర్తింపు లభిస్తుంది. తాము చదివిన చదువుకి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ముఖ్యంగా వీళ్ళు చదువు మీద ఏకాగ్రత పెడతారు, చదువు మీద దృష్టి పెడతారు. ఈ చదువు మీద దృష్టి పెట్టడం వల్ల ఆటోమేటిక్గానే వాళ్ళు విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు, ఆశించిన ప్రయోజనాలని వాళ్ళు పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు బాగుంటుంది. వాళ్ళ యొక్క పార్ట్నర్స్తో చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ యొక్క జీవిత భాగస్వాములతో వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. అందువల్ల వాళ్ళ సంసార జీవితం, దాంపత్య జీవితం కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా, ఏ పని చేపట్టినా కూడా అది విజయవంతంగా పూర్తి చేస్తారు. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే చాలా సులువుగా వాటిని పూర్తి చేయడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు మీకు లభిస్తుంది, ఒక ప్రత్యేకమైన ఆదరణ మీకు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఇప్పుడు ఏలినాటి శని జరిగిపోతుందండి, ఇవన్నీ మాకు జరుగుతాయని మీరు భయపడద్దు. ఖచ్చితంగా ఈరోజు మీ యొక్క గ్రహస్థితి బాగానే ఉంది కాబట్టి ఈ రోజు వరకు బాగానే ఉంటుంది. ఒకవేళ ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కుంభరాశి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. నిత్యము కూడా దైవనామస్మరణం చేయండి, శని జపం చేయండి, గురు జపం చేయండి, శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి, శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే శనికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.